అన్నా నమస్తే అమ్మా, మీకోసం ఖమ్మం నుంచి పొద్దున్నే వచ్చాను బయలుదేరి. మీ సమస్యలు ఇప్పుడు సార్తో మాట్లాడుతున్నప్పుడు విన్నాను. ముందుగా నేను చెప్పదలుచుకుంది, నేను ఇంత ముందర ఎప్పుడు ఇక్కడికి రాలేదు, ఇప్పుడు మొదటిసారి వస్తున్నా. చూడటానికి ఎంత ప్రశాంతంగా ఉన్న భూమి ఇది. మిగతా ఖమ్మం జిల్లా కంటే ఇక్కడ బాగా పచ్చదనం బాగా ఎక్కువగా ఉంది. సో ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఎంతో మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు మీరు చెప్పే కష్టాలు ఏంటంటే కొన్ని చాలా కష్టంగా కూడా అనిపించింది. మీరు రోజువారీ కూలీ యాభై రూపాయలు అంటే అది చాలా తక్కువ అని. రాష్ట్రంలో వేరే ప్రభుత్వం ఉంది, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం వాళ్ళే వెళ్తే, కేంద్రంలో వేరే ప్రభుత్వం వచ్చిందంటే వాళ్ళ ముందు వీళ్ళు పోట్లాడి తీసుకొచ్చే పరిస్థితి లేదు. మా నాన్నగారు మీరు ఇంత ముందర ఆయన మాట్లాడిన మాటలు కానీ ఎప్పుడన్నా పార్లమెంట్లో ఆయన పోట్లాడిన విధానం కానీ చూసినట్టయితే మీకు తెలుస్తుంది ఆయన ఎంత బాగా మాట్లాడతారు, ఎంత గట్టిగా పోట్లాడతారు అనేది. ఆయన పార్లమెంటు కూడా ఏనాడు తూచా తప్పకుండా అసలు మీరు పొద్దునే లేచి ఎంత కష్టంగా ఉన్నా, ఎంత మీకు జ్వరం వచ్చినా, వేరే ఇబ్బంది ఏదైనా ఉన్నా మీరు యుద్ధానికి వచ్చినట్టు ఎట్లయితే వస్తారో మీ పనులు చేసుకోవడానికి, ఆయన పార్లమెంటు కూడా అట్లాగే పోయిన మనిషి. ఎంత జ్వరం ఉన్నా కానీ, ఎంత తెల్లవారుజామునైనా కానీ ఫ్లైట్ పట్టుకొని వెళ్ళిపోయేవారు ఢిల్లీ. వెళ్ళి అక్కడ పార్లమెంట్ అటెండ్ అయ్యేవారు, ఎప్పుడు మానేవారు కూడా కాదు. ఎందుకంటే ఇక్కడ కష్టాలు వినిపించడానికి, కేంద్రానికి వినిపించడం పార్లమెంట్ ఒకటే వేదిక. ఆ వేదికకి ఆయన వెళ్ళాల్సిందే, మాట్లాడాల్సిందే అనే వెళ్ళి మాట్లాడేవారు. అలాంటి వ్యక్తిని మీరు కనుక పంపించినట్టయితే, అది కూడా ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన జీవితంలో చిన్నప్పుడు రోజువారీ కూలీ మూడున్నర కూలీ రోజువారీ కూలీతో ఆయన జీవితాన్ని మొదలుపెట్టారు. ఆయన మీరు ఇప్పుడు ఎట్లా ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో ఆయన ఒకప్పుడు ఆ పరిస్థితిలో ఉన్న ఆయన ఒక నిరుపేద రైతు రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన. మా తాతగారు ఏం పెద్ద ధనికుడేం కాదమ్మా, చిన్న రైతు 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 కుటుంబం నుంచి వచ్చిన ఆయన. పదో తరగతి తర్వాత మా నాన్నగారిని చదివించలేని పొజిషన్లో ఉంటే మా నాన్నగారు ఇల్లు వదిలేసి వెళ్ళి మరి వాళ్ళ మామయ్య అప్పటికే చిన్న గవర్నమెంట్ ఉద్యోగం వస్తే వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళి మరి చేరి అక్కడ పదో పదకొండో తరగతి పన్నెండో తరగతి కష్టపడి కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఇంకా ఆర్థికంగా ఇంకా ముందుకెళ్ళలేకపోతుంటే మానేసి అప్పుడు థర్మల్ స్టేషన్లో రోజువారీ కూలీ మూడున్నర రోజువారీ కూలీకి చేరాడు ఆయన. అట్లాంటి వ్యక్తి ఏదైతే అందరి కష్టాలు చూశారో, వివిధ రంగాల కష్టాలు చూశారో, రైతు రంగంలో కష్టాలు, కార్మిక రంగంలో కష్టాలు, చాలా తేడాగా ఉండింది ఈ వచ్చిన పోయిన ఐదేళ్ళు కూడా. వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ లేని రాష్ట్రాల్లో సరిగ్గా సపోర్ట్ చేయలే, ఎంత పోట్లాడినా కానీ వాళ్ళు సరిగ్గా మద్దతు కూడా ఇవ్వలేదు. అదే బీజేపీ గవర్నమెంట్ మీకు తెలుసు. ఈసారి అయినా కానీ ఈసారి వాళ్ళకంత మెజారిటీ రాదు, వాళ్ళకి ఖచ్చితంగా కూటమిలో వేరే పార్టీ వాళ్ళ సహకారం కావాల్సి వస్తుంది అనేది గట్టి నమ్మకం. దేశవ్యాప్తంగా అది అందరికీ తెలుస్తుంది ఇప్పుడిప్పుడే. వీళ్ళకంత గట్టి గట్టి మెజారిటీ, పోయినసారి గట్టి మెజారిటీ వచ్చింది బీజేపీకి, అందుకే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. అది తెచ్చుకోగలిగిన సత్తా ఉట్టి బీఆర్ఎస్కే ఉంది.
కాంగ్రెస్కి అయితే ఉండదు అనేది నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళు బద్ధ శత్రువులు కేంద్రంలో, బీజేపీ ఇంకా కాంగ్రెస్. ఇక్కడ మాత్రం అట్లా కాదు, పరిస్థితి ఉంటుంది, మనం పోట్లాడి తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. ఈ విషయంలో మీకు ఇంకో మాట చెప్పాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు ఆయన తెలంగాణ గడ్డ పుట్టినప్పుడు ఆయనకి ఈ గడ్డ కష్టాలు తెలుసు. అందుకే ఒక తండ్రిలాగా ఈ నేలను ఎట్లా కాపాడుకోవాలి, ఇక్కడున్న మనుషుల్ని ఎట్లా కాపాడుకోవాలనే ఆలోచనతో వివిధ రంగ వివిధ కొత్త కొత్త స్కీములు, కొత్త కొత్త వ్యవసాయానికి తోడ్పడేవి కానీ, నీటి కష్టాలకు తోడ్పడేవి కానీ, కరెంటు కష్టాలకు తోడ్పడేవి కానీ, ఇవన్నీ ఆయన కష్టపడి తీసుకొచ్చింది ఈ రంగం, ఈ ప్రాంతం యొక్క కష్టాలు తెలిసిన ఆయన కాబట్టి, చూశాడు కాబట్టి. అలాంటి వ్యక్తికి కేంద్రంలో గట్టిగా మాట్లాడే ఒక సా ఒక ఆపర్చునిటీ, ఒక మనిషిని పంపించారనుకో, కేసీఆర్ గారు ఎంత గట్టిగా అయితే చెప్తారో ఇక్కడ కేంద్రంలో మా నాన్నగారు అక్కడ అంతే గట్టిగా మాట్లాడతారు పార్లమెంట్లో. అందుకు మిమ్మల్ని అందరినీ ఒకటే ఒకటి కోరుతున్నా, ఈసారి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తప్పనిసరిగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. వినియోగించుకొని అది మా నాన్నగారికి, నామ నాగేశ్వరరావు గారికి వేయాలని కోరుతూ మీ సెలవు తీసుకుంటున్నా. అందులో కారు గుర్తమ్మ, మొదటి బ్యాలెట్ మీద ఒకటో నంబరు
ఒకటో నెంబర్.
అది నొక్కాలి, నొక్కితే.
కారు గుర్తు నొక్కితే ఈ సౌండ్ వస్తుంది.